శ్రీ సత్యసాయి జిల్లా కదిరి సబ్ డివిజన్ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ల పరిధిలో 30 పోలీస్ యాక్ట్ అమలు. కదిరి సబ్ డివిజన్ డీఎస్పీ ఎం శ్రీలత. రాష్ట్ర మరియు జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జిల్లాలోని కదిరి సబ్ డివిజన్ పరిధిలో 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. ఈ యాక్ట్ ప్రకారం ప్రజలు, రాజకీయ పార్టీలు మరియు ఇతర ఏ సంఘాలు ముందస్తు అనుమతి లేనిదే ఎటువంటి సభలు, సమావేశాలు, ర్యాలీలు, ధర్నాలు నిర్వహించరాదు. శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడరాదు. నిబంధనలకు విరుద్ధంగా పై చర్యలకు పాల్పడిన వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు ఉంటాయని తెలిపారు. పోలీస్ శాఖకు ప్రజలు సహకరించాలని కదిరి డీఎస్పీ శ్రీలత తెలియజేశారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి సబ్ డివిజన్ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ల పరిధిలో 30 పోలీస్ యాక్ట్ అమలు. కదిరి సబ్ డివిజన్ డీఎస్పీ ఎం శ్రీలత. రాష్ట్ర మరియు జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జిల్లాలోని కదిరి సబ్ డివిజన్ పరిధిలో 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. ఈ యాక్ట్ ప్రకారం ప్రజలు, రాజకీయ పార్టీలు మరియు ఇతర ఏ సంఘాలు ముందస్తు అనుమతి లేనిదే ఎటువంటి సభలు, సమావేశాలు, ర్యాలీలు, ధర్నాలు నిర్వహించరాదు. శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడరాదు. నిబంధనలకు విరుద్ధంగా పై చర్యలకు పాల్పడిన వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు ఉంటాయని తెలిపారు. పోలీస్ శాఖకు ప్రజలు సహకరించాలని కదిరి డీఎస్పీ శ్రీలత తెలియజేశారు.